నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to
our channel.
our channel RJPT Venky channel.
మా
So RJPT Venky channel. So ఈరోజు వచ్చి ఇంట్లో స్పెషల్గా దమ్ బిర్యానీ అయితే చేస్తుంది. ఈ దమ్ బిర్యానీ తినడానికి ఈరోజు నాకు షూట్ అంటే ఏపీ ఫుడ్స్లో ఈరోజు ఒక వీడియో అయితే చేయాలి మేము. కానీ దాన్ని ముందే చేసిన, ఎందుకంటే ఏమో బిర్యానీ తినాలని. వారం వారము దమ్ బిర్యానీ అలవాటు చేసింది, బాగా బాస్మతి రైస్తో చేస్తుంది.
3 వారాల నుంచి పాపం బిర్యానీలే చికెన్లే ఏం లే.
బిర్యానీలే ఏమిలే, ఆ వీడియోల కోసం తిరుగుతూ ఉన్నా. కానీ ఈ వారము ముందే వీడియో చేసి ఈ ఆదివారం ఎట్టయినా సరే దమ్ బిర్యానీ తినాలని చెప్పి, సో దమ్ బిర్యానీ అయితే బాగా చేస్తుంది, చాలా బాగుంటుంది. మీకు కూడా చూపిస్తా, మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకునింది. ఏమేమి ఉన్నాయి ఒకసారి చూపిస్తా చూడండి.
బియ్యము, చికెను, అల్లం పేస్టు, పుదీనా, కొత్తిమీర, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ, నెయ్యి.
ఆ నిమ్మకాయలు ఏం సరిపోతాయి? అవి పచ్చిమిరపకాయలు ఏం సరిపోతాయి?
చాలు, మళ్ళీ అన్నంలో వేస్తా. నెయ్యి, నెయ్యి, పెరుగు, మసాలా దినుసులు, పొళ్ళు,
నెయ్యా పెరుగా? ఇయ్యనా? అంతేనా దమ్ బిర్యానీ కావాల్సిందే?
అంతే. నేను చేసి ఈ ఎర్రగడ్డలు వేయించుకునేదానికి, ఇది మా అన్నం చేసేదానికి.
ఇంకా ఈ దబరాలు
కేజీ కదా.
కేజీ కేజీ చికెను, కేజీ బియ్యం.
ఎర్రగడ్డలు వేయించుకుందాము.
చూసారు కదా, ఈ కేజీ చికెను కేజీ బియ్యం అనమాట. ఇది పొద్దున వచ్చి మధ్యాహ్నం రాత్రి రెండు సరిపోతాయి మాకు. సో ఫస్ట్ అయితే ఎర్రగడ్డలు నూనెలో ఎంచుకోవాలన్నమాట. ఇప్పుడు మనము హలీంకి పైన వేస్తా చూడ, అది ఎర్ర ఎర్రగా ఉంటాయి. సో ఆ టైప్ అయితే ఎంచుకోవాలా, ఫుల్గా నూనె వేసుకొని ఇట్లా ఎర్రగడ్డలన్నీ ఈ విధంగా సన్న సన్నగా కట్ చేసుకుని ఆ నూనెలో ఎర్రగా వేగిపోవాలన్నమాట. పైన దమ్లో, అదే దమ్లో వేసుకునేదాన్ని కదా బిర్యానీ దమ్.
చికెన్లో కూడా వేస్తాం మళ్ళా.
చికెన్లో కూడా అంటే చికెన్ మసాలాలతో కలిపేటప్పుడు పైన వేస్తుంది, మళ్ళీ పై బిర్యానీ పైన కూడా దమ్లో వేస్తుంది అనమాట. సో ఎర్రగడ్డలు అయితే వేయించుకున్నాను ఇప్పుడు. సరిపోతుంది ఈ నూనె ఒక్కరవ్వ.
చాలు చాలు, అంత పీల్చేస్తుంది అది. చూడు,
ఎర్రగడ్డలు పీల్చేస్తాయా?
నూనె పీల్చేస్తుంది.
అన్నీ వేసేస్తావా ఎర్రగడ్డలు? కొంచెమే వేసింది నూనె. మామూలుగా అయితే నూనెలో ఎర్రగడ్డ అన్ని ఎర్రగడ్డలు మునగాల, కానీ ఏమైనా వెరైటీ చేస్తాను చూద్దాం. నలపవా? అటు నలపాలా చేత్తో,
నేను ఇది తీసేస్తా, మోట్లు తీసేస్తే నలపన అవసరం లే.
సర్రం వచ్చేస్తాయి.
నువ్వు మోట్లు తీయకుండా అట్టే వేయమంటావు, అట్లా వేస్తే నలపాల. వేయించుతూనే అయ్యి వచ్చేస్తాయి.
ఈ నూనె అంతా పోతుంది వాటికేలా.
తాగేస్తుంది నూనె.
అది ఎర్రగడ్డలు అయితే వేసేసింది. ఇవన్నీ మొత్తము ఈ మాదిరిగా సన్న సన్నగా వచ్చేసి
వేగాలి
ఎర్రగా వచ్చేయాలన్నమాట. చూద్దాం ఎర్రగా వచ్చేంత వరకు
అంతలేక మసాలా కూర అంతా ఇది ఏమంటారు,
మసాలా కలుపుకోవాలి. బాగా కడిగామా చికెన్?
మ్యాగ్నేట్ చేసి అంటారు కదా అది.
మ్యాగ్నేటా? మ్యాగ్నెట్ అంటే ఐస్ క్రీమ్, ఐస్కాంతరం కదా బా, చికెన్ మ్యాగ్నేటా?
చికెన్
సరే, ఏం వేసినావు చికెను?
ఇందా పెరుగు,
చెప్పి బెయ్యి ఏదైనా, వాళ్ళు చేయాలి కదా ఎట్టైనా వాళ్ళు.
ఓకే, పెరుగు, అల్లం పేస్ట్ ఫ్రెష్గా కొట్టింది,
పెరుగు తర్వాత ఫ్రెష్ కొట్టలేదు, అల్లం పేస్ట్ చెప్పడం మర్చిపోయింది, అందుకు ఫ్రెష్ కొట్టాను.
ఫ్రెష్గా కొట్టినా ఇంకా ఎట్టైనా ఫ్రెష్దే కదా. అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ తర్వాత ఇది మసాలా దినుసులు,
చెక్క లవంగాలు యాలకులు.
ఏలకలు అన్నీ ఏముంటే అవన్నీ వేసుకోవచ్చు. మనం ఉన్న కాడికి వేసినాను. ఇందో
దీంట్లో
పసుపు,
పసుపు,
కొంచెం వేసిన పసుపు,
అదే బిర్యానీ మసాలా.
బిర్యానీ మసాలా దండికి దండికి వేసుకోవాలి పొడి,
చేసేదే బిర్యానీ కాబట్టి బిర్యానీ మసాలా ఎక్కువ వేసుకోవాలా.
కారం పొడి.
కారం పొడి, కారం దండికి వేయి. పెద్ద గంట తీసుకోవచ్చు కదా. ధనియాల పొడి,
అవును వేస్తా వేస్తా. దో చికెన్ మసాలా
చికెన్ మసాలా అది కూడా దండిగానేనా?
ఇటు వేస్తే బాగా వస్తుంది. స్పూన్తో నైస్ చేస్తే రాడు. ధనియాల పొడి, గరం మసాలా, ఇప్పుడు తగినంత సాల్ట్. ఇందులోనే పచ్చిమిరపకాయలు ఎటు పోయినాయి? దాని పచ్చిమిరపకాయలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు కూడా.
దీంట్లోనే కొత్తిమీర పుదీనా కూడానా? పుదీనా కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది.
మళ్ళీ పైన కూడా వేస్తా.
పుదీనా కొత్తిమీర, ఇంకా నెయ్యి కూడానా?
నెయ్యి కూడా వేస్తా. ఆ ఎర్రగడ్డలు వేగైతే అవి కూడా వేయాలా? అవి వేయగలే కదా ఇంకా, అంతలోకి ఇది కలిపి మళ్ళీ పైన వేసి మళ్ళీ కలిపి.
అది ఇవన్నీ వేసేసింది. ఇప్పుడు నిమ్మకాయ ఆడే నిమ్మకాయలో గింజలు తీసేసుకోవాలి నీట్గా.
నిమ్మకాయ
తీసేసుకొని నిమ్మకాయ రసం అయితే దాంట్లో పిండాలి. రసమే రాలేదు కదా.
రసమేరాల గట్టిగా ఉండదు.
మొహం చూడు, ఆ నిమ్మకాయ అదుముతున్నావా?
ఏ నీ మొహం చూడండి,
నీ మొహం అదుముతున్నావా నిమ్మకాయ అదుముతున్నావా? మొహం నలిగిపోతుంది.
తీ
నిమ్మకాయ అదుము అంటే మొహం నలుపుకుంటున్నావా?
ఎక్కిరిస్తున్నావే.
సరే అట్ట చేత కాక ఇట్ట ఇంకా గింజలు తీయాల్సిన అవసరం లేదు, పెట్టట్టే. అది అది నిమ్మకాయ రసం అయితే పిండింది. కేజీ కూరకు 2 నిమ్మకాయలు.
ఎన్నైనా వేసుకోవచ్చు మనం, అంటే పులుపు తగ్గట్టు.
ఎర్రగడ్డలు అద్దో ఆ మారు రావాలి ఎర్రగా అన్నీ. ఆ ఎర్రగడ్డలు కూడా కొన్ని దీంట్లో వేసుకొని పిసుకోవాలా. ప్రస్తుతానికైతే మసాలాలు అన్నీ వేసింది. ధనియాల పొడి, కారం పొడి, పసుపు పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, బిర్యానీ మసాలా, సో అవన్నీ వేసింది.
మళ్ళీ వేసుకుందాం అవి
ఫస్ట్ అయితే ఇవి అదే కలుపుకోవాలా.
కలుపుకుందాం కలుపుకుందాం.
దాని తర్వాత ఎర్రగడ్డలు వేగిన తర్వాత అప్పుడు కూడా అవి కూడా కలుపుకోవాలా. ఇప్పుడైతే ప్రస్తుతానికి వేసింది అనమాట మసాలాలు.
ఇది
ఈ మసాలా అంతా బట్టి కలుపుకోవాలా. మళ్ళీ ఎర్రగడ్డలు వేగినాక ఎర్రగడ్డలు నూనె మిగులుతుంది, అని కూడా దీంట్లోనే వేసేస్తా.
ఆ నూనె కూడా దీనిలో బాగా అప్పుడు మసాలా అదే బాగా ఊరుతుంది అనమాట.
ఇదవుతుంది.
కొద్దిసేపు అట్టే పెట్టాలా మళ్ళా. సో అది
ఇది పక్కన పెడదాం. మళ్ళీ ఎర్రగడ్డలు వేసినాక ఉప్పు చూడు,
ప్రస్తుతానికైతే మసాలా అంతా కలిపేసింది. నువ్వే చూడు, అంత మసాలా ఎత్తుకొచ్చి నా నోట్లో పెట్టేసింది.
మనం ఏం చూడను,
నేను ఎత్తుకోవాలి అజెండా.
ఏం కాదులే.
సరిపోయిందిలే,
మళ్ళీ అన్నంలో కూడా వేసుకుంటాం.
సరిపోయింది. కారం బాగుంది, సూపరు. సో అది మసాలా అంతా కలిపేసింది. ఇంక ఎర్రగడ్డలు వేగిన తర్వాత ఆ ఎర్రగడ్డలు కొద్దిగా వేసి మళ్ళీ కలిపేసి కొద్దిసేపు పక్కన పెట్టాలి, ఊరబెట్టాలి. దీన్ని కొద్దిసేపు పక్కన పెట్టేద్దాం. ఈ లోపల ఎర్రగడ్డలు వేగినాయంటే ఎర్రగడ్డలు తీసుకొచ్చి పెద్దాం. ఏం బాగా మార్చేసినావు?
మార్చలే సైడ్ అట్ట.
ఇది ఎర్రగడ్డలు అయితే కొన్ని మార్చింది, కొన్ని దానికి కావాల్సిన రీతిలో తెప్పించుకునింది అనమాట.
ఇవి పైన
మాడాసన వస్తుంది పైన.
మాడలేదులే నాయన స్వామి,
ఆఫ్ చేయి అయితే అది ఆఫ్ చేసిన
ఆఫ్ చేసినారు. ఈ పైన వేసుకునే దానికి
ఏడ అన్నంలో.
అన్నం పైన
ఇప్పుడు ఇదంతా కూడా నూనె చికెన్లో వేసేసుకోవాలన్నమాట.
దీంట్లో వేసేసి కలిపి.
ఆ నూనె అంత ఎర్రగడ్డలు అవన్నీ కూడా అట్టే చేయబెట్టావు, మళ్ళీ చికెన్తో పాటు నీ చేయి కూడా కాలిపోతుంది.
అమ్మా కాలిపో,
చాలే ఇంక మరి. ఇది ఎర్రగడ్డలు నూనె అన్నీ వేసేసింది. ఇప్పుడు దీన్నే
చిన్నగా కలుపు.
కలుపు కలుపు గంటి ఇరిగిపోతుంది దీని భయం. ఇదంతా కూడా కలుపుకొని ఇంకా పొయ్యి మీద పెట్టుకోవాలి, అంతే కదా.
ఆయిల్ సరిపోతే ఓకే, సరిపోకుండా మళ్ళీ వేసుకోవచ్చు కావాలంటే.
నూనె
నూనె వేసుకోవచ్చు కావాలి మనకంటే.
సరిపోతుందిలే, సరిపోతుందిలే, సరిపోదా?
చాలుతుంది.
చాలులే. సో అది మనకు కావాలి, ఇంకా ఎక్కువ ఆయిల్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, మాకైతే చాలు.
కొంచెం మూత పెట్టేసేద్దాము.
సరే, అదే దాన్ని మసాలా అంతా ఊరనియాలా, అయస్కాంతం చేయాలా.
మ్యాగ్నెట్
ఓకే.
ఇది పక్కన పెట్టేద్దాం. ఈ గోళం కూడా సింకులు వేసేద్దాం.
ఓయమ్మ ఈ బోకులు
అవన్నీ చూపిద్దలే ఇప్పుడు సింకులోటి.
ఏమే?
వంట అయిపోయినాక మళ్ళీ అది. ఇప్పుడు దీంట్లో నీళ్ళు పెట్టుకోవాలా, నీళ్ళు పోసుకోవాలి.
ఫస్ట్ నీళ్ళు పోసుకోవాలా.
నీళ్ళు పట్టుకుంటా కొంచెం. ఇన్ని తీగ గలీజ్ ఉంటే
ఏం గలీజ్ ఉండదు ఫ్రెండ్స్, మీరు చెప్పిన ఫ్రెండ్స్ ఈడ ఈ వారికి ఉండదు ఫ్రెండ్స్.
బాగలు. అవి టిఫిన్ తినేసిన వెంటనే వంట చేస్తాను కాబట్టి అన్ని సింక్ నిండా ఉన్నాయి, ఇంకా అన్ని తోముకోవాలా. వంట అయిపోతే మళ్ళా చూపిస్తా వంట అయిపోయినాక ఎట్లుంటుంది అని.
తోందులే,
వంట చేసేటప్పుడు ఎట్లుంటుందో చూపి, వంట తర్వాత ఎట్లుంటుంది.
వంట తర్వాత గలీజ్ అవుతుంది మామూలే.
నీట్గా పెట్టుకున్నది.
ఇప్పుడు ఈ పక్క కూర పెట్టేద్దాం. మంట పెట్టేస్తా దీని మీద.
నీళ్ళు ఏం లేదు దీంట్లో, అట్లే ఉడకబెట్టుకోవాలా.
నీళ్ళులే, నీళ్ళు వస్తాయి దాంట్లో.
మళ్ళీ పోసుకుంటావా?
నీ మళ్ళా ఏంలే, ఇదో ఎసుటికి నీళ్ళు. దీంట్లో సగం ఉడకనిచ్చుకోవాలా. ఏంటి ఉడకనియాల బియ్యం.
అంటే సగం ఉచ్చి పచ్చిగా ఉడకనేయాలి బియ్యం. బియ్యము కడుక్కునే బాగా
కడిగి పెట్టిన, ఇప్పుడే కాదు వేయాల్సింది, ఇదో వేసుకోవాలా రెండు రెండు.
ఫస్ట్ వేయాలి. ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ ఇది మన కూరలో వేసినాం కాబట్టి మళ్ళీ ఘాటు ఎక్కువ అవుతుంది. అందుకని
ఏమేమి వేసినావు? పచ్చిమిరపకాయ,
పచ్చిమిరపకాయ, చెక్క, లవంగాలు, యాలకలు అయ్యి
2 పచ్చిమిరపకాయలు వేసింది. దాంట్లోనే
తగినంత ఉప్పు ఒకరో వేసుకుందాం. ఆల్రెడీ దాంట్లో వేసుకున్నాం కాబట్టి కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు.
అది
ఇదో కొంచెం
దాంట్లోనే నెయ్యి,
కొంచెం
బియ్యం బియ్యం అతుక్కోకుండా
పుదీనా, కొత్తిమీర.
దాంట్లోనే. సో ఇది ఎసురులో ఇవన్నీ వేసుకోవాలా.
అవి తొల్లనియాల నీళ్ళు.
బాగా తొలినాక బియ్యం వేసుకోవాలి. అది తొలినాక ఈ రైస్ అయితే వేసుకోవాలి. దాంట్లో రైస్ కూడా బాగా కడిగి పెట్టేసింది.
ఇది కూర చూడు
చికెన్లో నీళ్లు ఊరుతున్నాయి,
వస్తాయి. ఇదే దీంట్లోనే ఉడికిపోతుంది కూర.
బియ్యం కూడా కూర కూడా.
కూర నీళ్ళు వేయని అవసరం లే, దీంట్లోనే ఉడికిపోతుంది బాగా.
అది బియ్యము నీళ్ళు తెలియనాక బియ్యం అయితే వేసుకున్నాము. బినిమినా తినాలని కృతాహలంలో ఉన్నా, ఆయన ఏమంటారు పదాన్ని, ఆతృతం, కృత ఆతృతంలో ఉన్నా.
ఆతృతం. 3 వారాలు 4 వారాలు అయింది పాపం. 4 వారాలు అయింది.
4 వారాలు, 4 వారాలు అయింది. ఇప్పటికి 4 వీడియోలు పెట్టాం కదా ఫుడ్ ఛానల్లో, 4 వారాలు. ఈ దమ్ బిర్యానీ నేనే నేర్పించింది ఓకే.
బా
ఏమంత శాఖ అయినావే, నేనే నేర్పించింది.
నువ్వు నేర్పించినావా? అందుకే నువ్వు నేర్పించినావు కాబట్టి బియ్యం నీళ్ళు పోయేవా ఎసురు పోయేవా అని
పక్కన సరే సార్ నాకు తెలీదు అది నేను అనింది. మామూలుగా అయితే సగం సగం వంటలు నేర్పించింది నేనే కాదా? అప్పుడు పెళ్ళి చేసుకోవడం వంట కాదు కదా, పొరక పట్టుకొని కసువు దేని కూడా రాదు.
అవును, నువ్వే కసు దోసి, నువ్వే బోకులు అన్నీ నువ్వే చేసి మెట్లు.
లే నేను చేయలే. ఈ బియ్యం ఏమో తెల్లడం లే, కూర
పొద్దున్నే దోశ తిన్నట్టుగా ఉన్నది.
ఏమో మాడిపోతుంది, గమ్మున ఉన్నది ఏమో మాటలు పెట్టుకొని.
నీతో మా అదే అందట్టుంటుంది.
నువ్వే, నేనేం చేసిన నాకు తెలుసా?
నువ్వు ఇట్రా స్వామి,
మంట తగ్గి అని నేను చెప్పిన ఫస్టే, నువ్వు మాటలు పెట్టుకొని మర్చిపోయినావు దాని గురించి.
నువ్వు చిన్నగా గంటి ఇరిగిపోతుంది. నేను కలబెడతా ఇట్రా, రెండు చేతులు పడితే టేస్ట్ ఎట్లా వస్తుందో స్వామి. ఇట్రా,
అబ్బో అది నా డైలాగ్, అది నువ్వు చెప్పొద్దు.
ఒకరు చెయ్యే పడాల.
మాటలు పెట్టేసి కింద అడుగు అంటిపోతుంది.
నీ వల్లే,
నా వల్ల నేనేం చేసిన నీకు తెలియాలా?
నువ్వే మాటలు పెట్టించినావు.
ఇదేం బాయ్ ఈరోజు అంతా వస్తుందా రాదా?
తెల్లాల నీళ్ళు తెల్లితే కదా అంత అవి తెల్లే తలకి ఇది కూర ఉడికిపోతుంది.
అవి కొద్దిగా ఉడుకుతానే ఎత్తేసేయచ్చు.
అప్పుడు ఇవి వేసినాం అనుకో, దాంట్లో రెండు ఒకటే టయానికి పెడితే రెండు ఒకటే బిన్న అయిపోతాయట.
ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట.
నీళ్ళు పోసి పెడితే ఇరిగిపోతాయి అని కడి
సో మధ్యాహ్నము పొద్దున దోశ తిన్నాం కాబట్టి ఇంకా ఆకలి వేయాలి, లేకపోతే వాళ్ళకి ఆకలి వేస్తుంది.
ఆకలిలే మత్తుగా ఉండదు,
ఇంక బిన్న ఇది అయిందంటే కుమ్మేయడమే.
నిద్ర వచ్చినట్టు ఉంది.
నీకు ఎప్పుడు నిద్ర వచ్చానే ఉంటుంది, నీకు ఎప్పుడు నిద్ర రాంది? పొద్దున్న తింటే వచ్చేది, మధ్యాహ్నం తింటే వచ్చేది, పొద్దున్న తింటే వచ్చేది, మధ్యాహ్నం తింటే వచ్చేది, మళ్ళీ రాత్రి వెంటనే వచ్చేది. రాత్రి పనుకో మళ్ళా.
రాత్రి మధ్యాహ్నం నేనే గుర్ర గొర్ర గొర్ర అని గొరకలు పెట్టి నిద్ర, గుర్ర గొర్ర గొర్ర అని గొరకలు పెట్టి నిద్ర పోయేది.
లే నువ్వు పెట్టవు గురక, నువ్వు తక్కువ పెడతావు.
నా మీద చెప్పు, నేను గురక పెడతాను, నువ్వు గురక పెడతావా?
ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకంటే ఒక మాట చెప్పను బాబు.
గురక నువ్వు ఈ మధ్య నేర్చుకున్నావు, చెవులు పగిలిపోతున్నాయి.
అవు ఈ దెబ్బ నిండా రావాలి అన్నం, చూసుకో.
దబరా నేను నా మంత్రం చేస్తాలే.
పోయి బస్ స్టాండ్ పోయి అమ్ముకొని వస్తా, బస్ స్టాండ్ పోయి అమ్ముకొని వస్తా, బస్ స్టాండ్ పోయి అమ్ముకొని వస్తా.
ఈరోజు ఆదివారము,
బాగుంటుంది, బాగా అందరూ బిర్యానీ తినాలంటే అది చీప్ అండ్ బెస్ట్లో చెప్తా. 50 రూపాయల ప్లేట్ అని చెప్తా, 50 రూపాయల ప్లేట్ అని చెప్తా. వెళ్ళిపోతున్నాయి. సో ఇది నీళ్ళు అయితే తెల్లుతున్నాయి. ఇప్పుడు దీంట్లోనే నానబెట్టుకునే అదే కడుక్కునే బియ్యం వేసుకోవాలి.
బియ్యం వేసుకున్నాం.
ఇది బాస్మతి అయితే బిర్యానీ కూడా బాగుంటుంది, చూసేదానికి తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది.
చూసేదానికి కాదు, టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ కాదు, చూసేదానికి తినేదానికి కూడా బాగుంటుంది బాస్మతి అయితే. ఇంకా రైస్ ఇవి బాస్మతి ఇది ఏమంటారు, నువ్వు కింద వేసేయా మామూలు ఏమంటారు భయ్యా, మసూరా బియ్యం అయినా కూడా బాగుంటాయి.
మామూలు అవి సగం ఈ సగం వేసుకుంటారు కొంతమంది.
అది బియ్యం అయితే వేసేసుకొని, అంటే ఉచ్చి పచ్చిగా సగం ఉడికి బియ్యం బియ్యంగా లైట్ లైట్గా ఉడికినట్టు తీసుకొని దాంట్లో వేసుకోవాలన్నమాట. ఇదంతా ఎత్తేసుకొని ఈ ఎసురన్నీ ఇట్లే పెట్టేసి ఓన్లీ దాంట్లో ఉండే బియ్యం అన్నీ ఎత్తుకోవాలి, ఎత్తుకొని దాంట్లో వేయాలి. సో ప్రస్తుతానికి బియ్యం అయితే వేస్తుంది,
బియ్యం వేసుకున్నాం, ఇవి ఉడకనిద్దాం కొంచెం సగం ఉడకనిద్దాం.
ఉచ్చి పచ్చిగా ఉడకనియాలి.
ఈ పక్క కూర చూసుకుందాం,
కూర చూస్తానే ఉన్నావు అప్పటి నుంచి, నోరు ఊరుతుంది ఆ కూర చూస్తా అంటే.
వాసన బల వస్తుంది చూడు. నీళ్ళే పోయలే కదా మనమా, నీళ్ళు వచ్చేసి
నీళ్ళు వచ్చాయి చికెన్లో, ఇంకా
ఇంకా అందుకే అది సగం ఉడుకుతాయి కదా బియ్యము, దీంట్లో వేస్తే ఈ మసాలాకు దీనికి బాగా ఇది అయిపోతాయి.
సెట్ అయిపోతుంది. నీళ్ళే అవసరం అయితే.
ఆహా,
సో అది
ఇది ముక్క ఉడికిందేమో చూద్దురా,
నువ్వు అన్నీ నాకే పెట్టా.
నువ్వే కదా పేర్లు పెట్టేది వండినాక. చిన్న ముక్క ఉప్పు చూడు.
ఉడికింది.
అట్టే చపాతీలు తెచ్చుకొని వేసుకొని తింటే వేరే లెవెల్ సూపర్ ఉన్నది. సరిపోయింది అంతా. ఈ బియ్యం అయితే దాంట్లో వేయాల. సగం ఉడికిన తర్వాత బిర్యానీ రెడీ అయిపోతుంది. దానిపైన ఈ ఎర్రగడ్డలు.
తొందర తొందర వద్దు మళ్ళీ చెబ్దులే. తొందర తొందర వద్దు మళ్ళీ చెబ్దులే. ఆత్రం ఎందుకు చూపి, ఊరికే చూపించట.
సరేలే అబ్బా, ఆమె చూపించదంట. ఇవన్నీ వేస్తుంది ఇంకా కొన్ని ఐటమ్స్ చూడండి.
అన్నం ఉడికిపోయింది.
అదే ఉచ్చి పచ్చిగా ఉడికింది.
వచ్చి దాంట్లో వేసుకుందాం ఇంకా కూరలో.
ఇప్పుడు ఈ దబరాలు వేసుకోవాలా? చికెన్ దబరాలు వేసాం. చికెన్ కూడా ఉడికిపోయింది. ఈ మాదిరిగా జల్లి గంట అదే ఉంటుంది గంటె, ఆ గంటతో మొత్తం నీళ్ళన్నీ వచ్చేసుకొని అన్నీ నేనే చెప్తున్నానే, నువ్వు చేస్తున్నావు అంటే నేను చేస్తున్నానా?
నేను నీకు చెప్పినా కదా ఆల్రెడీ, అందుకు నువ్వు చెప్తున్నావు.
అవు నీకు తెలుసు, నాకు తెలియదు వంటలు. పాపమా నీకే తెలుసులే.
అందుకే నాకు తెలుసా నేను ఎసురు పోయాలా చెయ్యాలా
తిరమేశ్వరా అది ఎసురు గురించే చెప్తావు తప్ప ఇంకేమన్నా చెప్పింది ఒకటన్నా? ఎసురు గురించే చెప్తా, అది ఎసురు గురించే చెప్తావు తప్ప ఇంకేమన్నా చెప్పింది ఒకటన్నా?
చెయ్యాలా
ఎసురు గురించే చెప్తా. సరే ఎసురు నాకు తెలియదు, అదొకటి తెలియదు. వంటలు నాకు రావా మరి?
వస్తాయిలే, నేను రావనిలే. కానీ నువ్వు చెఫ్, నువ్వు చెఫ్, వంటలు చెఫ్.
ఏ వంటైనా చెఫ్ అనేది కాదు, మన ఇంట్లో ప్రకారం చేసుకుని తినేదానికైతే వస్తాయి నాకు. ఎవరు లేకుండా నేను ఒంటరిగా కూడా చేసుకుని తినేస్తా, నాకేం భయం.
ఒకప్పుడు అది, ఇప్పుడు ఏమి ఇప్పుడు దొంగ మరిగినావు.
అవు దొంగ మరికి అందుకే వారం వారం పోయి అంతంత అన్నం చేసి
ఆడ చేస్తాను, ఈడ నాకు హెల్ప్ చేస్తాను అక్కడ.
లేకపోతే ఇంకా చేస్తారు నీకు 10 ఏళ్ళు చేసి.
లే 10 ఏళ్ళైనా ఎన్నేళ్ళైనా భార్య మీద భార్యకి చెయ్యాలి.
అవు చేస్తానే ఉంటారు. ఇప్పుడు చేసిల్లా, ఇప్పుడు ఎర్రగడ్డలు కోసిని, ఇప్పుడు ఎర్రగడ్డలు కోసిని
ఒక్క పని చేసిన చూసిస్తా.
జ్యూస్ ఇలా నీకా? చాలు, కష్టపడే వాళ్ళకి జ్యూస్ ఇచ్చిన
అమ్మో
లే. సో అది బియ్యం అయితే వేసుకుంటుంది. మా ఇద్దరి టామంజీరి గొడవలు మీరు చూడాలంటే ఇట్టే ఉంటుంది. బియ్యం అయితే వేసేసింది చికెన్లో. ఇంకా నీళ్ళు ఏం లే, అట్టే చికెన్ అడుగును పెట్టేసి బియ్యం పైనే ఉంటాయి. దానిపైన
అవన్నీ వేసుకోవాలి.
ఏమేమి వేస్తావు చూపి ఒకసారి.
దమ్ము పెట్టాలి, దమ్ము పెట్టాలి. అయిపోయినాయి బియ్యం.
అది బియ్యం అయితే అన్నీ వేసేసింది. ఇంకా దీంట్లో
ఇప్పుడు నెయ్యి వేసుకుందాం.
నెయ్యి, స్వచ్ఛమైన గేదె నెయ్యి. గేదె నెయ్యి అవును అబ్బా, నీకు కూడా తెలియదు నెయ్యి.
ఏ నెయ్యి అయితే నెయ్యి,
ఏ నెయ్యి అని తెలుసు అంతే, అది ఏ నెయ్యి మనకు తెలీదు. సో నెయ్యి అయితే వేసుకుంది. దీంట్లోనే పైన గార్లిష్ కొత్తిమీర, కొత్తిమీర, ఇది పుదీనా.
పుదీనా. నన్ను చెప్పనిస్తావా? చెప్పని మళ్ళీ నువ్వు నన్ను చెప్పలేదంటావు. దో ఎర్రగడ్డలు కాల్చి వేయించుకునే ఎర్రగడ్డలు.
సరే సరే సరే.
అన్నీ వేసేసింది అనమాట.
ఇప్పుడు కొంచెం రంగు పొడి, ఫుడ్ కలర్.
ఫుడ్ కలర్ వేస్తే జబ్బులు వస్తాయి కదా బా.
ఏం జబ్బులు వస్తాయి ఎప్పుడన్నా ఒకరు అట్లా. ఇదో మూత పెట్టేసుకోవాలా, దీని మీద బరువు పెట్టుకోవాలా.
దాన్ని పట్టుకునే కాలుతుంది, గుడ్డ పట్టుకో.
తెలుసు.
అది ఇప్పుడు ఎన్ని నిమిషాలు ఉడకనిచ్చుకోవాలా?
ఎన్ని నిమిషాలంటే టైం తెలీదు, అందాజు ప్రకారం పెట్టుకుంటా.
టైం తెలియదు. అది టైం అయితే తెలియదు, అందాజు ప్రకారం సన్న మంట పెట్టి
పెట్టి మళ్ళీ కాసేపు తర్వాత చూసుకుంటా. ఉడికిందంటే దించేసి, నీళ్ళు ఏం లేదంటే దించేస్తా, లేదు ఓకే అంటే మళ్ళీ కొద్దిసేపు పెట్టుకుంటా. టైం తెలియదు నాకు, అంతే.
అది అందాజు ప్రకారం అయితే పెట్టింది. పైన దబరా అయితే పెట్టాలి దానికి, ఆవిరి పోకుండా.
బరువు
సో ఆవిరితోనే అది ఉడకాలన్నమాట, నీళ్ళు అయితే పోయలే కాబట్టి. ఆల్రెడీ దాంట్లో ఉడికించుకునేది దీంట్లో అయితే పోసింది కదా. అది ఇంకొద్దిసేపు ఉంటే దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది.
రెడీ.
ఓ బిర్యానీ ఉడికే లోపల చూడండి బోకులన్నీ కడిగేసి నీట్గా అన్నీ పెట్టేసింది. పాపం కష్టజీవి అనమాట.
ఇంకా మజ్జిగ చారు, పెరుగు చట్నీ.
మధ్యలో పెరుగు చట్నీ కూడా వేసేసింది. ఇంట్లో మా బుడ్డి పెరుగు చట్నీ చూడండి, అనుకో దబరా ఇది చిన్న
అది ఎట్టొచ్చింది చెప్పు దబరా.
సిక్కెంటికలు ఇంటికి ఇచ్చి ఎత్తుకునేవాళ్ళే కానీ, సిక్కెంటికలు ఇంటికి ఇచ్చి ఎత్తుకునేవాళ్ళే కానీ నువ్వు కాక ఇచ్చినావు. సో ఇది బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడే తీయకూడదు వెంటనే.
మళ్ళీ ఆవిరి పెట్టాలా?
ఆహా, వెంట వెంటనే తీయకూడదు, కొద్దిసేపు తర్వాత పెట్టుకొని తినాల.
ఓ అది టేస్ట్ చేసి చూద్దాం ఎట్టున్నదో. చికెన్ బిర్యానీ,
చికెన్ దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ
అదే దమ్ బిర్యానీ. ముక్క కూడా చాలా బాగా మెత్తగా ఉన్నది.
ఎట్టుంది బా? నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి నువ్వు తింటా అంటే.
తిందులే బా నువ్వు కూడా, వేరే లెవెల్, సూపర్,
బాగుందా?
ఎక్సలెంట్. నువ్వు లే, నేను తినాలంట
ఒర్రే.
అంటావు నువ్వు. ఏమైనా సరిపోయింది ఉప్పు అంతా? సో అది ఈరోజు ఇంటికాడ ఉండి బిర్యానీ అయితే చేసి దమ్ బిర్యానీ లాగించినాం అనమాట. నిజంగా చాలా బాగుంది, చాలా సింపుల్గా చేసిందని నేను అనుకుంటున్నా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మంచి దమ్ బిర్యానీ అయితే కుమ్మేయండి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.